అన్య మతాలు, రెండోది సనాతన ధర్మం, మూడోది టీటీడీ ఉద్యోగస్తులకు అలిపిరి నుంచి పోరూరు దాకా ఇళ్ల స్థలాలు. మన దేశం సెక్యులర్ దేశం. భారత రాజ్యాంగం సెక్యులర్ విధానాలకు లోబడి పనిచేయాలి. ఈ మధ్య ఒక పిచ్చి రేగింది, అన్య మతాలు, అన్య మతాలు, క్రైస్తవులు కిందకు దిగాలి. దీన్ని నేను ఖండిస్తున్నా. చంద్రబాబు నాయుడు, నువ్వు చేసేది తప్పని నేను తెలియజేస్తున్నా. భారత రాజ్యాంగం సెక్యులర్ రాజ్యాంగం. ఈ రాజ్యాంగంలో ఎవరు ఇటువంటి క్రియలకు పాల్పడకూడదు. మరి అక్కడ ఉన్నటువంటి తిరుమలలో ఉన్నటువంటి క్రైస్తవ బిడ్డలను, క్రైస్తవ మతం పైన నమ్మకం ఉన్న బిడ్డలను దిగిపో అనడం నేను ఖండిస్తున్న భారత రాజ్యాంగం ప్రకారంగా. సుప్రీంకోర్టు జడ్జికి కూడా లేదు, సుప్రీంకోర్టు ధర్మాసనానికి కూడా లేదు దిగిపోండి అని చెప్పేదానికి. రాజ్యాంగ విరుద్ధంగా చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని నేను ఖండిస్తున్నా. అన్ని మతాలు అంటారు, ఒక 20-30 మందిని దించుతానంటారు. నేను అడుగుతున్నా చంద్రబాబు నాయుడు, నిన్ను సూటిగా, దాదాపు 5000 మంది మా వాళ్ళు పనిచేస్తున్నారు, ఎస్సీలు, దళితులు. ఏమి చేస్తున్నారు? కక్కసులు కడుగుతున్నారు, చిమ్ముతున్నారు, దుప్పట్లు ముడుస్తున్నారు, దుప్పట్లు మరి తుడుస్తున్నారు. మరి ఈ 5000 మందిలో 4500 మంది ఆదివారం చర్చికి వెళ్తున్నారు, అనుమానమే లేదు. ఈ 4500 మందిని కూడా దించుతావా? నీకు దమ్ముందా? చంద్రబాబు నాయుడు, నిన్ను అడుగుతున్నా, అన్యమతం అంటావు, ఆడ చిమ్మేవాళ్ళు, తుమ్మేవాళ్ళు, తుడిసేవాళ్ళు, కక్కసులు కడిగేవాళ్ళు దళితులు. ఈ దళితులు 4500 మంది పనిచేస్తున్నారు తిరుమలలో. వీళ్ళని నువ్వు దించుతావా? నీకు దమ్ముందా? మీ వాళ్ళు నారావారి పల్లి నుంచి తీసుకో రాగలవా? ఎందుకు ఈ పొరపాటు జరుగుతా ఉంది అన్యమతం అనే పేరు మీద? నేను సూటిగా ఏలెత్తి అడుగుతున్నాను, ఆపు అన్యమతం. ఏంది అన్యమతం? భారతదేశంలో 10 మతాలు ఉన్నాయి. ఈ 10 మతాలు నువ్వు దించేదా? నువ్వెవడవయ్యా? వాళ్ళు ఎవరో పిచ్చోళ్ళు చెప్తారు భారత రాజ్యాంగాన్ని గురించి తెలియనటువంటి పిచ్చోళ్ళు. 4500 మంది చర్చికి పోయే వాళ్ళు పని చేస్తున్నారు, వాళ్ళ గురించి మాట్లాడగలవా? శ్యామలరావు, నువ్వు ఐఏఎస్ అధికారివి, ఏంది నువ్వు చేస్తుండేది?
తప్పని నేను ఖండిస్తున్నాను. సనాతన ధర్మం రెండోది. సనాతన ధర్మం అంటే ఏంది నేను చెప్తాను. కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ గారు 100 సంవత్సరాల క్రితం తిరుచానూరుకు వచ్చారు. రాజగోపాలాచారి గారు, మహాత్మా గాంధీ గారు వచ్చారు. ఆ రోజుల్లో దళితులను దేవాలయంలోకి రానిచ్చేవాళ్ళు కాదు. బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఒక దళితుడు తిరుచానూరు మందిరం లోపలికి వెళితే వాడిని తీసుకొని వెళ్ళి జైళ్ళల్లో పెట్టారు. మహాత్మా గాంధీ గారు వచ్చి దేశంలోనే ఉన్నటువంటి హరిజన, ఆ రోజు హరిజనులకు ఈ రోజు దళితులకు ఆలయ ప్రవేశం చేయడమే సనాతన ధర్మం. ఇది సనాతన ధర్మం అంటే పిచ్చోళ్ళంతా వచ్చి ఎగిరెగిరి పోవడం కాదు. కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ, రాజగోపాలాచారి, నెహ్రూలు తీసుకొచ్చిందే సనాతన ధర్మం. ఈ ధర్మాన్ని మీరు ఏ మాత్రం దూరమైనా భారతదేశానికి నష్టం అని తెలియజేస్తూ ఒక చిన్న విషయాన్ని గురించి చెప్పదలుచుకున్నాను. నాకు అవకాశం దొరికింది. 3 మతాలకు సంబంధించిన వాళ్ళకి హెల్ప్ చేశాను నేను ఎంపీగా. సిమ్స్ హాస్పిటల్ నిలబెట్టింది నేను. సిఎంసి వెల్లూరులో 825 పీజీ సీట్లు ఇప్పించింది నేను. ఈరోజు చిత్తూరులో క్యాంపస్లో సిఎంసి వచ్చిందనంటే మరి రాజశేఖర్ రెడ్డి చేసి ఉండొచ్చు, కొంచెం నిలబెట్టింది నేను. మరి అంతేకాదు, కడపలో Fatima institute of medical sciences medical college, మరి ఆ రోజు రాజశేఖర్ రెడ్డి చేత కాకపోతే నన్ను అడిగాడు, నేను నిలబెట్టాను. హిందూ, ముస్లిం, క్రైస్తవులు అందరూ సమానం. ఇది భారత రాజ్యాంగం, సెక్యులర్ దేశం అని నేను చంద్రబాబు నాయుడికి తెలియజేస్తూ, మేము చాలా సార్లు, 10 సార్లు కాదు 50 సార్లు వచ్చాం టీటీడీ క్యాంపస్ దగ్గరికి. ఎందుకు వచ్చాం? తిరుపతిలో పనిచేస్తున్నటువంటి మా సోదరి సోదరిమణులు దాదాపు 10,000 మంది ఉన్నారు. వాళ్ళని తీసుకొని పుత్తూరు అడవిలో ఎందుకు పెడతారా పిచ్చోళ్ళారా?
కొద్దిగా తల తీసుకోను, తల తల తీసుకో.
అర్చకులు ఉన్నారు వందల మంది, ఇళ్ళు లేక బోడుగులు ఇళ్లల్లో ఉన్నారు.
అయిపోయింది.
వాళ్ళకి ఇళ్ల స్థలాలు అలిపిరి నుంచి పేరూరు దాకా 400 ఎకరాల భూమి ఉంది. ఈ భూమిలో ప్రతి ఒక్కరికి 5 సెంట్లు భూమి ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తూ మరి.